Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ నోటిఫికేషన్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు Electronic Corporation of India Limited నుండి ECIL నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక మన దేశంలోని ECIL project పనులోని గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ ట్రైనింగ్లోని పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఇంజనీరింగ్ డిగ్రీ పీజీ ఉత్తీర్ణైన అభ్యర్థుల నుండి ఏప్రిల్ 13వ తేదీగా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలని ఈ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ ట్రైనీలోని 30 పోస్టులు ఉంటాయి. ఇక వారి విభాగాలలో చూసుకుంటే కనుక ఈసీఈఐలోని 5 పోస్టులు, ట్రిపుల్ ఈలోని 7 పోస్టులు, మెకానికల్లోని 13 పోస్టులు, సిఎస్సిలోని 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని మొదటి శ్రేణిలోని ఇంజనీరింగ్ డిగ్రీ పీజీ పాస్ అయిన అభ్యర్థుల నుండి ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 27 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక నెలకు 40,000 రూపాయల నుండి 1,40,000 రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రాత పరీక్ష ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా వాటి ఆధారాలు అయితే ద్వారా ఎంపిక చేస్తారు. ఇక అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక అన్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్సి ఓబీసీ అభ్యర్థుల నుండి 1000 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల అభ్యర్థుల నుండి ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. దీనికైతే చివరి డేట్ చూసుకుంటే కనుక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫీజు చూసుకుంటే కనుక 13/4/2024 అంటే ఏప్రిల్ 13వ తారీఖు అయితే ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇది ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.